హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అన్నలందరికీ తమ్ముళ్ళందరికీ Rakhi పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే వీడియో అనేది లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి, కంప్లీట్గా చూసేయండి. నేనైతే రాఖీస్ కొనడానికైతే నేను నా తమ్ముడు షాప్కి అయితే వెళ్ళాము. సిల్వర్ రాఖీస్ కొందామని చెప్పి మ్యారేజ్ అయిన తర్వాత 3 ఇయర్స్కి అయితే నేను రాఖీ కడుతున్నాను. సో అందుకనేసి ఫస్ట్ 2 ఇయర్స్ నా తమ్ముడు అయితే ఇక్కడ అనంతపూర్లో లేడు, సో జాబ్ చేస్తున్నాడు, సో రాలేకపోయాడు. అందుకనేసి ఇప్పుడు థర్డ్ ఇయర్ అనమాట. అందుకనేసి సిల్వర్ రాఖీ కొందామనేసి షాప్కి అయితే వచ్చాము. అక్కడ అంకుల్తో మాట్లాడుకుంటూ షాపింగ్ చేసేసరికి లేట్ అయిపోయింది. మా పాపను వదిలేసి అయితే మేము షాపింగ్ అనేది వెళ్ళాము. ఫస్ట్ టెంపుల్కి అయితే వెళ్ళాము, తర్వాత హాస్పిటల్కి వెళ్ళాము, తర్వాత అయితే రాఖీస్ కొనడానికి వచ్చాము. సో ఇది నా తమ్ముడికి బాగుంటుంది అని చెప్పి ఇది కొందామని వచ్చాము. సో 5 అయితే తీసుకున్నాను రాఖీస్. నాకు నా తమ్ముడు ఒకడు, మళ్ళీ మా పిన్ని కొడుకులు ఇద్దరు, మళ్ళీ మా తమ్ముడు ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు. సో నేను కొన్న రాఖీస్ అయితే ఇవి. మా తమ్ముడికి కట్టడానికి ముందు నేను ఏం చేశానంటే పసుపు కుంకుమ పెట్టి అక్షింతలు వేసి తర్వాత రాఖీస్ అనేది కట్టాలన్నట్టు మా అమ్మ చెప్పింది. సో అందుకనేసి ఫస్ట్ పసుపు కుంకుమ పెడుతున్నాను. చూడండి, 5 రాఖీలు ఉన్నాయి, 5 మంది తమ్ముళ్ళు. సో పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే అక్షంతలు వేయడానికి రెడీ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ అక్షంతలు చేసే ఉన్నాయి, ఇప్పుడు జస్ట్ అలా వేసాను. మంచిదంట, అలా చేసి తమ్ముళ్ళు కడితే మంచిదంట, తమ్ముళ్ళకి కానీ అన్నలకు కానీ ఎవరికైనా కానీ మంచిదంట. సో ఇక్కడ నా తమ్ముడు, మా తమ్ముడిని ఎప్పుడు చూడలేదు కదా మీరు, వీడే నా తమ్ముడు. మహారాష్ట్రలో ఉంటాడు, జాబ్ చేస్తాను నా తమ్ముడు. నా తమ్ముడికైతే నేను ఫస్ట్ బొట్టు పెట్టి తర్వాత అయితే స్వీట్ పెట్టాను. ఫస్ట్ రాఖీ అనేది ఎందుకు కడతాము అంటే, నా తమ్ముడికైతే నేను ఎందుకు కట్టాను అంటే, నా తమ్ముడు ఎప్పుడు హ్యాపీగా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి, నా తమ్ముడు అనుకున్నవన్నీ జరగాలి, కోరినట్టుగా జరగాలి అని కోరుకొని నేనైతే కోరుకొని నా తమ్ముడికైతే నేను రాఖీ కడుతున్నాను. నా తమ్ముడికి రాఖీ అనేది ఒక రక్షణలాగా ఉండాలి అని చెప్పి నా తమ్ముడికైతే నేను రాఖీ కడుతున్నాను. అది సిల్వర్ది కదా, బటన్ అనేది గట్టిగా ఉంది. సో నోట్తో ఇగ్గి మరీ మా తమ్ముడికి అనేది వేస్తున్నాను. సిల్వర్ రాఖీలు అయితే ఒక్కటైతే కట్టకూడదంట, థ్రెడ్ ఉన్న రాఖీ కూడా కట్టాలంట. అదైతే నాకు తెలియదు, ఈవినింగ్ అయితే వేరే అమ్మాయి చెప్పింది. సో అప్పుడైతే తెలిసింది. అప్పటికైతే నేను ఒకటే రాఖీ కట్టున్నాను. ఇక్కడ మా పాప అడ్డొచ్చింది, అందుకే పక్కకు రా అంటున్నాను. ఇదే నా తమ్ముడికి నేను కట్టిన రాఖీ. ఎలా ఉంది, బాగుందా? నా తమ్ముడికి ఆంజనేయ స్వామి అంటే ఇష్టం, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి అంత శక్తి రావాలని చెప్పి నా తమ్ముడికైతే ఆంజనేయ స్వామి ఉన్న డాలర్ అయితే తీసుకున్నాను, రాఖీ బాగుంటుందని చెప్పి. సో ఇక్కడ వచ్చి ఇంకొక తమ్ముడు, వీడు 10th class చదువుతున్నాడు, పిన్ని కొడుకు. సో ఫస్ట్ వాడికి కూడా బొట్టు పెట్టి స్వీట్ పెట్టి తర్వాత వాడిని అడుగుతున్నారు, నీకు ఏ రాఖీ కావాలో తీసుకోరా అనేసి. సో నేనైతే వాడికి ఒకటి చూస్ చేసి తీసుకున్నాను, కానీ వాడికి ఇష్టమైంది కడదాము, వాడు ఏమంటాడు అని చెప్పి అడిగాను. మా బాబాయ్ ఏమన్నాడంటే, ఏదో ఒకటి కట్టు బుజ్జి, దాంట్లో చెప్పడానికి ఏముంది అని చెప్పాడు మా బాబాయ్. సో నాకైతే వాడికి తెచ్చింది నేనైతే రాఖీ కట్టాను. చూడండి బాగుందా?
బాగుందా రాఖీ? మళ్ళీ ఇక్కడ ఇంకొక తమ్ముడు, వీడు చిన్నోడు. వీడంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నా దగ్గరే ఉన్నాడు. నా దగ్గర అంటే మేమిద్దరం ఒకే చోట ఉంటాము. అంటే మా పిన్ని వాళ్ళు మా అమ్మ వాళ్ళు అంతా అనంతపూర్లోనే ఉంటారు. సో నాకు వీడంటే ఇష్టం, నేను కూడా వాడికంటే ఇష్టం. వీడికైతే బో సిగ్గు అసలు, రాఖీ కట్టించుకుంటుంటే నవ్వుతున్నాడు. సో ఇక్కడైతే తమ్ముళ్ళు ముగ్గురికి అయితే రాఖీ కట్టేశాను, వీళ్ళిద్దరికి కూడా రాఖీ కట్టేశాను. సో మా పిన్ని అయితే పసుపు కుంకుమ ఇస్తుంది. సో మళ్ళీ అక్షంతలు వెయ్యి అని చెప్తుంది. వీడైతే పెద్దోడైతే ఓకే మొక్కినాడు పాపం. నేను ఏమని దీవించానంటే 10thలో ఫస్ట్ మార్క్స్లో పాస్ అవ్వాలి అని చెప్పేసి దీవించాను. వీడైతే అసలు కాలు పట్టుకోవట్లేదు, అందుకని మళ్ళీ కాలు పట్టుకోరని వంచుతున్నాను. మళ్ళీ పాపం పెద్దోడైతే వంగుతున్నాడు, నువ్వు కాదురా వీడు అని చెప్పాను. వీడికైతే బిజినెస్ ఐడియాస్ బాగా రావాలని, వాడికైతే చదువు మీద అంత ఇంట్రెస్ట్ లేదు, ఇదంటే బిజినెస్ అయితే బాగా ఇంట్రెస్ట్. అందుకనేసి ఫైనల్గా అయితే రాఖీస్ అయితే కట్టేశాను. మా పిన్ని అయితే నాకైతే చీర తెచ్చింది, సో అది ఇచ్చారు. ఇక్కడైతే మా తమ్ముడి ఫ్రెండ్, సో ఆ అబ్బాయికి కూడా నేను రాఖీ తెచ్చాను, వాడికి తమ్ముడే కదా, సో అందుకనేసి సేమ్ మా తమ్ముళ్ళతో పాటు ఈ తమ్ముడు కూడా రాఖీ తీసుకొచ్చాను. వాళ్ళు ముస్లిం అనమాట, బొట్టు పెట్టకూడదు, అందుకనేసి బొట్టు పెట్టకుండా జస్ట్ స్వీట్ పెట్టేసి రాఖీ అయితే కడుతున్నాను. ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లం అండి, సిల్వర్ రాఖీ కదా, అది అస్సలు హుక్ అనేది రావట్లేదు, టైట్గా ఉంది, అందుకనేసి లేట్ లేట్గా తీసి తీసి మరీ కడుతున్నాను. చూడండి ఇది కూడా బాగుందా, బాగుందని అనుకున్నాను, అందుకనే కట్టాను. ఫైనల్గా టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము.